కోటపాడు వ్యవసాయానికి యోగ్యమైన తీసుకోవద్దని ఎస్ఈ జడ్లకు భూ కేటాయింపులను రైతులు వ్యతిరేకించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న మండల కార్యదర్శి రొంగలి ముత్యాలు నాయుడు డిమాండ్ చేశారు సోమవారం కే కోటపాడు మండలం అర్లీ చింతపాలెం గరుగుబిల్లి ప్రాంతాల్లో ఎస్సీ జెడ్లకు భూ కేటాయింపు ప్రాంతాన్ని సిపిఎం బృందం పరిశీలించి గ్రామాల్లో రైతులతో సమావేశం నిర్వహించిన అనంతరం వారు మాట్లాడారు ఎస్సీ జెడ్ నిర్మాణానికి కావలసిన ఒక వెయ్య పన్నెండు ఎకరాలు భూమి ఆర్లి చింతపాలం గరుగుబిల్లి రెవెన్యూ పరిధిలో ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించి ఎస్సీ జడ్లకు కేటాయింపులకు ప్రయత్నం చేస్తుందని తెలిపారు ఆరు వందల రెండు మంది రైతుల నుండి ఏడు వందల ఎకరాలు డి ఫారం మెట్టు భూములు అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ కు మొక్కల పెంపకం కోసం కేటాయించిన మూడు వందల ఎకరాలు మొత్తం కలిపి వెయ్యి ఎకరాలు పైగా ఎస్సీ జడ్ కోసం కేటాయించేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తుందని తెలిపారు ఎస్సీ జడ్లకు స్థలం కేటాయింపు ఏ జోన్ క్రిందకు వస్తాయో ముందుగా స్పష్టం చేయాలని డిమాండ్ చేశారు రెడ్ ఆరెంజ్ గ్రీన్ ఏ జోన్ క్రిందకు వస్తాయో స్పష్టం చేయకుండా భూములు కేటాయింపు చేరాదని కోరారు ఇప్పటికే అచ్యుతాపురం ఏరియాలో పన్నెండు వేల ఐదు వందలు పరవాడ ప్రాంతంలోని రెండు వేల ఐదు వందల ఎకరాలు భూములు ఎస్సీ జెడ్లకు కేటాయింపులు జరిగాయని అక్కడ పూర్తి స్థాయిలో కంపెనీలు నిర్మాణం జరగలేదన్నారు కొద్దిపాటి భూముల్లో నిర్మాణం జరిగిన కంపెనీలు కూడా విదేశాల్లో నిషేధించిన కంపెనీలను ప్రమాదకరమైన కంపెనీలను అక్కడికి తీసుకువచ్చి నిర్మాణాలు చేశారని తెలిపారు దీనివల్ల ఆ ప్రాంతంలోని ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు ఈ కంపెనీల ద్వారా వచ్చే వ్యర్థాలను అక్కడ సముద్రంలోకి వదిలిపెడుతున్నారని మరి ఇక్కడ అదే ప్రమాదకరమైన కంపెనీలు తీసుకొస్తే వ్యర్థాలను ఎక్కడకు పంపిస్తారో స్పష్టం చేయాలని డిమాండ్ చేస్తారు ఈ కార్యక్రమంలో సిఐటియు మండల కార్యదర్శి ఈ నాయుడు బాబు రైతు సంఘం మండల కార్యదర్శి వి సూర్యనారాయణ వ్యవసాయ కార్మిక సంఘం మండల కార్యదర్శి జి ప్రసాద్ వెంకటేష్ రైతులు మహిళలు తదితరులు పాల్గొన్నారు నష్టం కంపెనీలు ఇక్కడ పెడతాం మీకు ఇష్టమైతేనే పెడతామని చెప్పేసి మాయ మాటలు చెప్పి రైతులు మోసం చేసి ఇక్కడ భూములు తీసుకోవడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య ఇప్పటికే అచ్యుతాపురంలోని పన్నెండు వేల ఐదు వందల ఎకరాల భూమి అక్కడ ఎస్సీ జట్ల కోసం తీసుకున్నారు పరవాడలోనే రెండు వేల ఐదు వందల ఎకరాల భూమి అక్కడ తీసుకోవడం అటువంటి జరిగింది అక్కడ తీసుకున్నటువంటి భూముల్లోనే ఇప్పటివరకు పూర్తిస్థాయిలో ఎటువంటి కంపెనీలు కూడా పెట్టలేదు పెట్టిన కంపెనీలు కూడా అక్కడ వ్యర్థాలని సముద్ర తీర ప్రాంతం అక్కడ ఉంది సముద్రంలోకి పంపించేటటువంటి జరుగుతూ ఉంది అక్కడ రైతులు అక్కడ ఉండే మత్స్యకారులు తీవ్ర ఇబ్బందులు పడి నష్టపోయేటువంటి పరిస్థితి ఉంది పర్వాడ దగ్గర తాడేటువంటి గ్రామం ఉంది ఆ రోజు ఆ గ్రామాన్ని మేము తరలించము గ్రామాన్ని ఇక్కడే ఉంచుకోండి అని చెప్పి చెప్పారు ఉంచుకొని చెప్తే అక్కడ గోడ కట్టి తాడేటువంటి గ్రామాన్ని ఉంచారు కానీ అక్కడ ఈరోజు మా తాడి గ్రామాన్ని తరలించండి మేము నష్టపోతా ఉన్నాం మేము చచ్చిపోతాం జబ్బులు వచ్చేస్తారని చెప్పినా కానీ మొరపెట్టుకున్నా కానీ ఈరోజు గ్రామాన్ని తరలించినటువంటి పరిస్థితి అంటే అక్కడ కంపెనీలు కట్టినా ఆ కంపెనీలు వ్యర్థాలు తరలించిన సముద్రం ఉంది ఇక్కడ ఏ విధంగా తరలిస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం కాబట్టి ఈ ప్రాంతంలోని ఉద్యూ ఉపాధి అవకాశాలు కల్పిస్తాం ఉద్యోగాలు ఇస్తాం మీ అందరినీ ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పేసి వీరందరికీ మాయ మాటలు చెప్తా ఉన్నారు కాబట్టి రైతులు ఇక్కడ మోసపోవడానికి సిద్ధంగా లేరు రైతులందరూ తీవ్రంగా వ్యతిరేకం అటువంటిది జరుగుతూ ఉంది ఈరోజు ఈ మూడు గ్రామాల్లోని సిపిఎం పార్టీ రైతు సంఘాల బృందం తిరుగుతూ ఉంది కాబట్టి దీన్ని ఖచ్చితంగా ప్రజలు వ్యతిరేకిస్తారు కాబట్టి ఆ విధంగా వ్యతిరేకించాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం మూడవది ప్రధానంగా ఈ జిల్లాలోని మన సీఎం రమేష్ ఎంపీగా ఉన్నారు మీ అసీస్ జట్లు తీసుకొస్తాం ఆయన ఎన్నికల ముందు హామీ ఇచ్చారని చెప్పి చెప్తా ఉన్నారు మీ అసీజి జట్లు తీసుకొస్తే ఎక్కడ అనువుగా ఉంది ఏ కంపెనీ పెడతారు రైతులకు నష్టం కలిగినటువంటి కంపెనీ లేదు అనేటువంటి స్పష్టంగా ముందుగానే చెప్పాలి ఆ విధంగా చెప్పకుండా ఇక్కడ పెట్టడం సరైనది కాదు రెండవది ప్రధానంగా చూసినప్పుడు మేము ఈ జిల్లాలో ఉన్నటువంటి షుగర్ అన్నీ కూడా మేము షుగర్ ఫ్యాక్టరీ తిప్పేటువంటి బాధ్యత మాది ఈ జిల్లాలో షుగర్ ఫ్యాక్టరీలను మేము ఆధునీకరిస్తామని చెప్పి సీఎం రమేష్ ఆ రోజు చెప్పాడు కానీ ఈరోజు తాండవ కానీ ఏటుకొప్పకు కానీ తుంపాలు కానీ ఈ మూడు షుగర్ ఫ్యాక్టరీలు మూతపడిపోయి వాటికి అతీ గతి లేదు రైతులు చెరుకు తీసుకునేటువంటి పరిస్థితి లేదు గోవాడ షుగర్ ఫ్యాక్టరీ ఈరోజు ఊపిరితో ఉంది రైతులకు అప్పులు ఈరోజు డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితులు లేదు దాన్ని ఆదుకునేటువంటి పరిస్థితి రోజు ప్రభుత్వం చేయట్లేదు ఉన్న పరిశ్రమలు తెరిపించాలని చేత ప్రభుత్వం ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి రైతుల భూములు తీసుకొని కొత్త పరిశ్రమలు తీసుకొస్తాం ఉపాధి కల్పిస్తామని చెప్పేసి మాయ మాటలు చెప్పడం అని అంటే ఇంతకంటే దుర్మార్గం మీరు ఒకటి లేదని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం ఈ రోజు ఆ షుగర్ ఫ్యాక్టరీలు కానీ పూర్తిగా నడిపిస్తే వేలాది కార్మికులు లక్షలాది మంది రైతులకు ఉపాధి అక్కడ దొరుకుతుంది వాటిని తెరిపించండి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం కాబట్టి రైతులు ఈరోజు కోటపాడు చీడికాడ దేవరపల్లి మాడుగుల రాయికత్వం రోలుగుంటర నర్సీపట్నం వరకు వీళ్ళందరూ సేఫ్ జోన్లో ఉన్నారు ఎటువంటి పొల్యూషన్ లేదు వాళ్ళందరూ కూడా తీ అనే గింజనీళ్ళు తెగైనా కష్టపడి ఇక్కడ బతుకుతూ ఉన్నారు అటువంటి గ్రామాల మీద ఈరోజు పిడిగిలేసి ఈరోజు ఇక్కడ జస్సీ జట్ల కంపెనీలు కట్టి ఇక్కడ రైతుల్ని పొల్యూషన్ చేసి ప్రజల ప్రాణాలు తీయడానికి ఈ ప్రభుత్వం పూనుకుంటా ఉంది దీన్ని మేము సిపిఎం పార్టీగా రైతు సంఘాలుగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం కాబట్టి ఎస్సీ జట్ల భూసేకరణ పూర్తిగా నిలుపుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా